పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం నియోజకవర్గం నందు కూటమిగా ఏర్పడి జనసేన బొమ్మిడి నాయకర్ని ఎమ్మెల్యేగా చేయడం జరిగింది. ఇక్కడ మాజీ మంత్రి సుబ్బరాయుడు, మాజీ ఎమ్మెల్యే మాధవ్ నాయుడు, అలాగే కొవ్వల నాయుడు, చాగంటి మురళీకృష్ణ ఎవరికి వారు రెండు వేల ఇరవై నాలుగులో ఎమ్మెల్యే సీటు కోసం పోరాటం చేసిన విషయం అందరికీ తెలిసిందే. కానీ ముందు నుంచి ఉన్న బొమ్మిడి నాయకర్కి జనసేన నుండి టికెట్ రావడం, వీరందరూ వారిని దగ్గరుండి గెలిపించడం జరిగింది. కానీ ఇప్పుడు నామినేటెడ్ పోస్టులు మాకంటూ మాకంటూ అని చెప్పుకుంటూ తిరుగుతున్నారు. ఈ నామినేటెడ్ పోస్టులు కీలకమైన పదవులు, market yard chairman, urban bank chairman కీలకమైన పదవులు ఎవరికి కట్టబెడతారో, ఈ పోస్టులతో ఎన్ని ఇబ్బందులు తలెత్తుతాయో వేచి చూడాల్సిందే.
జనసేన పార్టీ తరపు నుండి తెలుగుదేశం పార్టీ బీజేపీ బలపరిచిన అభ్యర్థిగా వెనుకబడిన కులాలకు చెందిన యువకుడు, ఉత్సాహవంతుడు, అవగాహన కలిగిన వ్యక్తి, ప్రజలలో కలిసిపోయే వ్యక్తి, ప్రజా సమస్యలు తెలిసే వ్యక్తి మరి బొమ్మిడి నాయకర్ గారిని అభ్యర్థిగా ఎంపిక చేసిన సందర్భంగా నేను పవన్ కళ్యాణ్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. గతంలో కూడా కొద్ది కొద్ది తేడాలో ఆయన ఓడిపోయారు. ఈసారి రాష్ట్ర వ్యాప్తంగా చూస్తున్న ప్రభంజనం మార్పు ఏదైతే ప్రజల్లో వచ్చిందో ఈ మార్పు ప్రభంజనాన్ని చూస్తే మరి బొమ్మిడి నాయకర్ గారు ముప్పై ముప్పై ఐదు వేలకు తక్కువ కాకుండా మెజారిటీతో నెగ్గుతారనే పూర్తి విశ్వాసం, నమ్మకం నాకుంది. రాష్ట్ర వ్యాప్తంగా అదే పరిస్థితి ఉంది. ఈ ప్రభుత్వం ఎడల పూర్తి వ్యతిరేకత భావంతో ప్రజలున్నారు. ఆ వర్గం ఈ వర్గం అనే కాకుండా అన్ని వర్గాల ప్రజలు ఈ ప్రభుత్వాన్ని వదిలించుకోవాలి, ప్రభుత్వాన్ని మరి ఈ భారాన్ని దూరం చేసుకోవాలనే ఉద్దేశంతో ఉన్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ నూట నలభై నాలుగు స్థానాలకి పోటీ చేస్తుంది. దాంట్లో నూట ఇరవై ఐదు స్థానాలు గెలిచే పరిస్థితి నాడు రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. అదే రకంగా ముప్పై ఒక్క స్థానాలు మిత్రపక్షాలైన బీజేపీ, జనసేన పోటీ చేస్తున్నాయి. అందులో ఇరవై ఐదు స్థానాలకు తక్కువ కాకుండా మిత్రపక్షాలు కూడా గెలిచే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి రేపు నూట యాభై స్థానాలకు పైబడి మరి మిత్రపక్షాల కూటమి అధికారంలో రావటం ఖాయం. ఆ రకంగా మిత్ర మిత్రపక్షాల కూటమి రేపు ప్రభుత్వాన్ని మరి పరిపాలన చేపట్టడం ఖాయం ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.